వీటిని బట్టి ఎక్కువగా మనకు కనబడుతుంది. పదహారు నుంచి మనం చూసినప్పుడు దేవుని యొక్క కట్టడలను నేను హర్షించేదనని చెప్పి దావీదు అంటాడు. వాక్యాన్ని నేను మరువకయుందును అంటాడు. దేవుడు ఇచ్చిన ప్రతి కట్టడ కూడా న్యాయవర్తితమైంది. దాన్ని ఏ రోజు కూడా దావీదు మర్చిపోతలేదు. ఇంకా చూస్తే ఆయన వాక్యము మరువ మరువలేనటువంటిది. ఎందుకంటే వాక్యము శక్తివంతమైనది. వాక్యము ఒక వ్యక్తిని మార్చగలిగినటువంటిది. వాక్యము ఒక రోగమును తీసివేయగలిగినటువంటిది, స్వస్థపరచగలిగినటువంటిది. అందుకని వాక్యాన్ని మర్చిపోయేవాడు కాదు. నీ సేవకుడైన నేను బ్రతుకున్నట్లు నా యెడల నీ దయారసము చూపుము. అంటే దయ చూపించు ధారాళంగా. దయారసము అంటే ఎప్పుడూ కూడా నీ దయ నా మీద పొర్లుతూ పారుతూ ఉండాలి అని దాని అర్థం. నీ వాక్యమును బట్టి నేను నడుచుకుంటానని చెప్తున్నాడు. నేను నీ ధర్మశాస్త్రములందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువము.
నా కన్నులు తెరువు.
ఈ మాట చాలా ఇంపార్టెంట్ అండి.
దేవునికి స్తోత్రం.
దేవుని ధర్మశాస్త్రములో ఆశ్చర్యకరమైన సంగతులన్నీ మనం వెతకాలంటే కన్నులు తెరవబడాలి. ఏం తెరవబడాలి?
కన్నులు తెరవ
కన్నులు తెరవబడాలి. ఎందుకంటే మన కళ్ళు ఉన్నాయి కదండి, కనబడుతున్నాయి కదండి, ఇంకా తెరవబడడం ఏంటండి అని అనుకోవచ్చు.
మనోనేత్రములు.
కానీ మన కళ్ళున్న పై దృశ్యాలనే చూడగలుగుతున్నాం తప్ప అంతరంగ విషయాలు మనం చూడలేకపోతున్నాం. ఈరోజు మన అంశం కూడా అదే, నేను దాని గురించి చెప్తాను. అంతరంగ విషయాలను మనం గ్రహించలేకపోతున్నాం. కనబడేవే కంటితో చూ చూడగలిగినవి చూడగలుగుతున్నాం, కానీ కనిపించినటువంటివి ఇంకా చాలా ఉన్నాయి. అవి మనకు కనబడాలంటే అది కేవలము వాక్యము ద్వారా మాత్రమే మనం చూడగలం. అద్భుతమైన మాట దావీదు మాట్లాడుతున్న మాట ఏమంటాడంటే, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువము. ప్రతిరోజు కూడా నేను ఈ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆ సంగతులన్నీ చూడాలి, ఆ ఆశ్చర్యాన్ని నేను వెతకాలి అని అంటున్నాడండి. నేను భూమి మీద పరదేశికున్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము, నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగక ఆశ ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది.
కలిగి ఉన్నది. దాని చేత
ఆజ్ఞల న్యాయ విధుల మీద ఆయనకి ఆశ ఉందట. ఎవరి న్యాయ విధుల మీద? దేవుడు ఏర్పాటు చేసినటువంటి న్యాయ విధుల మీద.
దేవుడు
ఎక్కడ కనబడతాయి మనకి న్యాయ విధులన్నీ కూడా? ఎక్కడ కనబడతాయి? నిర్గమకాండంలో న్యాయ విధులు కనబడతాయి, లేవీకాండంలో న్యాయ విధులు కనబడతాయి. బైబిల్ అంతటిలో కూడా మనకి న్యాయ న్యాయవర్తితమైన విధులు విధులు కనబడుతూ ఉంటాయి.
కనబడు.
అందుకని న్యాయ విధులన్నీ కూడా మనం వెతికే ప్రయత్నం చేయాలి. అవి నేను వెతకాలని, అవి చూడాలని, అవి నేను పాటించాలని ఆశ ఉంది అంటాడు. దాని చేత నా ప్రాణం క్షీణించుచున్నది. అది దానికోసం కనిపెట్టి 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 నేను దాన్ని చూడాలనేటువంటి ఆశతోటి, లేకపోతే ఆ న్యాయ విధుల మీద ఆశ పెట్టుకున్న దాని మీద నా ప్రాణం క్షీణిస్తుందయ్యా అంటాడు. ఇంకా అంటాడు, గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరిగి వారు శాపగ్రస్తులు. గర్విష్ఠులు ఏం చేస్తున్నాడు ఆయన? గద్దిస్తున్నాడు. గర్వం అనేది చాలా భయంకరమైన పాపం, అన్ని పాపాల కంటే కూడా. మనిషిలోనికి ఎంత ఎదిగినా ఎదిగ ఒదిగే వారంగా ఉండాలి తప్ప గర్వము అనేటువంటిది రానియకూడదు.
గర్వము
వచ్చిందా మనకు పతనం ప్రారంభమైందని అర్థం. అందుకని దేవుడు గర్విష్ఠులను ఏం చేస్తున్నాడంటే గద్దిస్తున్నాడు. అవసరమైతే గడ్డి మేపిస్తాడు నెబుకద్నెజర్ లాగా. నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు.
శాపగ్రస్తులు.
శాపం ఎక్కడ వస్తుందంటే మనకి ఆజ్ఞలను విడిచిపెట్టేయడం, దాన్ని పాటించకుండా మన ఇష్టానుసారంగా తిరగడమే. దానివల్లే శాపం మన మీదకి వచ్చి మనం ఏలుబడి చేస్తుంది. శాపము నుండి విడిపించబడాలి అంటే ఆజ్ఞ మన హృదయం నిండా ఉండి దాన్ని పాటించే వారంగా ఉంటే శాపానికి బదులు దీవెనలు, శాపానికి బదులు ఆశీర్వాదాలు మనకి నిండుగా వస్తాయి. ఇంకా చూస్తే నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము.
రాకు నిందను
నా మీదకి రాకుండా నిందను తిరస్కారమును తొలగించుము.
తిరస్కారం తొలగించు.
నిందను తొలగించేవాడు, తిరస్కారమును తొలగించేవాడు కూడా దేవుడే. అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకుందరు, నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును. అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకుంటున్నారు. ఎవరికి విరోధంగా? దావీదుకి విరోధంగా మాట్లాడుతున్నారు. ఈయన దగ్గర జీతం పొందుకుంటున్నారు, ఈయన ఇచ్చిన ఉద్యోగాన్ని అనుభవిస్తున్నారు. కానీ ఈయన చెప్పినట్టు వినకుండా ఈయనకి వ్యతిరేకంగా సభ తీర్చి మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఈయన దేవుని వ్యక్తి కనుక, దేవుని వ్యక్తి కనుక. చూడండి, చాలా మంది అంతే కదా, క్రైస్తవులు ఇచ్చిన అన్నీ పొందుకుంటున్నారు, కానీ క్రైస్తవుల మీద తిరుగుబాటు చేస్తున్నారు.
నిందలు.
నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచున్నాడు. వాళ్ళు ఎంత విరోధంగా మాట్లాడుకొని, ఎన్ని కక్షలంటే పోరని, ఎంత ఆ కుట్ర అంటే చేయని, కానీ ఏం చేసే పని ఏంటి?
సేవకుడు
కట్టడ కట్టడ కట్టడలను ధ్యానించుచున్నాడు.
ఏం చేసే పని ఏంటి? ఏం చేస్తున్నాడు ఆయన? కట్టడలను ధ్యానిస్తున్నాడు. దేవుని వాక్యం ఏం చెప్తుందా అని ధ్యానం చేస్తున్నాడు. ఆ ధ్యానంలో ఉండే దేవుని కృపను పొందుకుంటూ ఉన్నాడు. ఎవరెన్ని మాట్లాడుకున్నా మనం యేసే పాదాల దగ్గర ఉంటే కనుక మనం ఎవరేం చేయలేరు, చేయాలని అనుకున్నా వాళ్ళు కేవలం వాళ్ళు చేసేది తీస్తే ప్రాణం తీస్తారు, తర్వాత వాళ్ళు ఏమి చేయగలరా?
ఏం చేయ చేయ
అమ్మో ప్రాణం చాలా ముఖ్యమైనది కదండి అంటారు. అసలు భూలోకంలో బ్రతికే ప్రాణం ముఖ్యమైనది కాదు, అక్కడ బ్రతికే ప్రాణం చాలా ముఖ్యమైనది. దాని కొరకు మనం పాటుపడాలన్నమాట. అది కూడా ఈరోజు నేను మీకు చెప్తాను. ఇంకా కిందకి వెళితే, నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. దేవుని శాసనం ప్రతీది కూడా సంతోషాన్ని ఇస్తారు తప్ప మనకు బాధను కానీ ఇబ్బందిని కానీ కలుగు చేయదు. దాన్ని పాటించే వాళ్ళందరూ కూడా సంతోషాన్ని అనుభవిస్తారు. పాటించాలి. మనం ఆహారం తింటున్నాం, అది మనం బ్రతికిస్తుందా, క్షీణింప చేస్తుందా?
బ్రతికిస్తుంది.
బ్రతికిస్తుంది. అలాగే దేవుని శాసనం కూడా మనల్ని ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది, సంతోషాన్ని కలుగు చేస్తుంది.
బ్రతికిస్తుంది.
అందుకని దాన్ని మనము ధ్యానం చేయాలి. అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి అంటే దేవుని మాటలే మనకు ఆలోచన నేర్పుతాయట, ఆలోచన నేర్పుతాయంట. సమయానుకూలమైన ఆలోచన, సమయానుకూలమైన జ్ఞానం, సమయానుకూలమైనటువంటి స్థితిని మనకు కలుగు చేస్తాయి. అందుకని ఆయా సందర్భాలు బట్టి ఏం చేయాలో తెలియనప్పుడు, వరి అయిపోతున్నప్పుడు దేవుని వాక్యమే జ్ఞాపకానికి వచ్చేలా చెయ్యి అని వాక్యం చెప్తుందట. ఆ ఆలోచన ఇస్తుంది. అందుకనే ఆయన ఆలోచనకర్త అని కూడా ఆయనకి బిరుదు ఉంది. ఎవరికి?
యేసయ్యకి.
యేసయ్య. ఆలోచన ఆయన అడిగితేనే కరెక్ట్గా వస్తుంది. మనుషులు అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు, కానీ కరెక్ట్ థింకింగ్ రావాలంటే ఆయన దగ్గర నుంచే రావాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకని ఆయన అడగాలి మనం ఏదైనా అడిగితే. ఇంకా మనం చూసుకుంటే ఆ నీ నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను.
మట్టిని హత్తుకొనుచు బ్రతికింపుము.
మనం రోజు చస్తున్నాం బ్రతుకుతున్నాం, చస్తున్నాం బ్రతుకుతున్నాం, చస్తున్నాం బ్రతుకుతున్నాం కదండి.
దినదినము
మంటిని హత్తుకుని ఉన్నది అంటే మనం తినేదే మనం తింటున్నాము, బ్రతికేదే మన మీద బ్రతుకుతున్నాం.
బ్రతుకుతున్నాం.
అంత మంటికి మనకు సమానం ఉంది కదండి. అయితే ఆయన అంటాడు, నీ వాక్యము చేత నన్ను బ్రతికించు. వాక్యము చేతనే దేవుడు మనల్ని బ్రతికిస్తాడు.
బ్రతికిస్తారు.
మన ప్రాణమునకు ఆయాసం రాకుండా, అలసట రాకుండా, ఆయాసం నుండి అలసట నుండి విడిపించి సంతోషాన్ని ఇచ్చేవాడు. అలాగనే ప్రాణ ఆ దాని ప్రాప్తిని లేక ప్రాణభిక్షను పెట్టువాడు ఆయననండి. ఇంకా చూస్తే ఆ నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నీ కట్టడలను నాకు బోధింపము.
నీవు నాకు నీ
నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో ఆ చర్య అంతా నీకు చెప్తున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? నాకు జవాబిస్తున్నావు.
ఉత్తరం.
ప్రభువా, ఈరోజు నేను ఇది చెయ్యాలి అని అనుకుంటున్నాను, ఇది నా దినచర్య, పలానా టైంలో పలానా చోట ఉండాలి, పలానా పని చేయాలి, పలానా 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 ప్రయాణం చేయాలి, ఇదంతా నీ చిత్తమైతే సఫలీకృతం చేయను ఆయన అని చెప్పి దేవుడు అడిగితేనట ఆయన ఏం చేస్తున్నాడట? ఉత్తరం ఇస్తున్నాడట, జవాబిస్తున్నాడట.